హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి kottimeer chutney అండి. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఎందులోకైనా సూపర్ కాంబినేషన్. ఒకసారి ట్రై చేస్తేనే కదా మీకు కూడా తెలిసేది. అలాగే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు కొత్తిమీర తీసుకొని, నేను కొత్తిమీరలో సగం తీసుకున్నాను. దాన్ని బాగా కడిగి వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే సగం కట్టకి 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, 2 స్పూన్లు పచ్చెనపప్పు, 2 స్పూన్లు మినప్పప్పు, 4 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం తరుగు, అలాగే చిన్న సైజ్ అంతా చింతపండును కూడా పెట్టుకోండి. అలాగే మీ స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చిని కూడా తీసుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టండి. అందులో ఏమి వేయకుండానే హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి కొంచెం సేపు వేగనివ్వండి. ఎన్నో కాదు కాబట్టి త్వరగానే వేగిపోతాయి. అంతేకాకుండా అస్సలు స్కిప్ చేయొద్దు. అలా ఎక్కువ వేయకండి, వగరొస్తుంది చట్నీ. ఒక 5 నిమిషాలు వేగితే సరిపోతుంది. తీసి ఒక ప్లేట్లోకి తీసేయండి. అలాగే మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా నేను పెట్టిన ప్రతి వీడియో ఒకసారి చెక్ చేయండి, మీకు క్లియర్గా అర్థమయ్యేలా ఉంటుంది. అలాగే వేయించుకున్నవి ఒక ప్లేట్లో తీసేసాక అదే గిన్నెలో ఆయిల్ వేయండి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని అందులో అల్లం ముక్కలను అయితే వేసేసుకోవాలి. అల్లం వేసేసాక అందులోనే 1 స్పూన్ పచ్చెనపప్పు కూడా వేసేయండి. అలాగే మినపప్పును కూడా వేసుకోవాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. అలా వేపుకున్న తర్వాత ఇందులోనే 1 స్పూన్ ధనియాలు కూడా వేసేయండి. అలాగే జీలకర్రను కూడా వేసేసుకోవాలి. ఇవి వేసాక ఇంకొంచెం సేపు వేగనివ్వండి. చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకి కానీ అట్లలోకి కానీ సూపర్ కాంబినేషన్. ఇవి వేగాయి అనుకున్న తర్వాత అందులో ఎండుమిర్చిని కూడా వేసేయండి. ఎండుమిర్చి మీ స్పైసీకి తగ్గట్టు వేయండి. చిన్న సైజు కాబట్టి 8 ఎండుమిర్చిని అయితే వేసాను. ఎండుమిర్చి వేసాక ఎంతోసేపు వేగనవసరం లేదు, త్వరగానే వేగిపోతాయి. ఎండుమిర్చి కూడా వేగిపోయాక ముందుగా తీసి పెట్టుకున్న పళ్ళెంలోనే వీటిని కూడా తీసేయండి.
మళ్ళీ అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక అందులో కొత్తిమీరని కూడా వేసేయాలి. ఆల్రెడీ కొత్తిమీర పచ్చడి మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర అంతా పచ్చివాసన పోవాలి. అలా వేగేంత వరకు వేపుకోండి. మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది. ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఇంకొంచెంసేపు మగ్గనిచ్చి మూత తీసి కలుపుకుని మళ్ళీ కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వల్ల కొత్తిమీర అనేది బాగా మగ్గుతుంది. కొత్తిమీర బాగా మగ్గింది అంటే ఆయిల్ అనేది తేలిపోతుంది. కొత్తిమీర కంపల్సరీ వేగనివ్వండి, లేదంటే పసర వాసన వస్తుంది. నాకైతే కొత్తిమీర మగ్గడానికి 15 నిమిషాలు అయితే పట్టింది. లో ఫ్లేమ్లోనే మగ్గించుకున్నాను నేనైతే. అలాగే మగ్గించుకోండి మీరు కూడా. అది కూడా మగ్గిపోయింది అనుకున్న తర్వాత దీనిని కూడా సెపరేట్ చేసేయండి. చూసారా, ఆయిల్ అనేది మొత్తం సెపరేట్ అయిపోతుంది. కొత్తిమీర వేగింది అంటే కలర్ చేంజ్ అయిపోతుంది. అలా అయ్యాక సెపరేట్ చేసేయండి. ఇప్పుడు మొత్తం చల్లారనివ్వండి. చల్లారాక ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. చల్లారిన తర్వాతే పచ్చడి అనేది మిక్సీ పట్టుకోవాలి. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు, చిన్న సైజ్ అంత చింతపండును కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. మీరు దీనిని రైస్లో కూడా తినొచ్చు. రైస్లో తినాలనుకుంటే కొంచెం బరకగా మిక్సీ పట్టండి, లేదంటే రోట్లో కూడా రుబ్బుకోవచ్చు. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. అంతేనండి, kottimeer chutney చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఈజీగా కూడా ఉంటుంది. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.